Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల ఈ రోజంతా అనేక రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. ఈరోజంతా నాయన తండ్రి మీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి, కాచి కాపాడి సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందును బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతట్లో నాయన మీకు కృప, కాపుదల, భద్రత మాకు ఇచ్చారు. మేము చేయు ప్రతి పనిలో తోడుగా ఉన్నారు, సహాయాన్ని ఇచ్చారు, విజయాన్ని ఇచ్చారు. అనేక ఆపదల నుండి, ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, నష్టాల నుండి, శ్రమల నుండి తప్పించారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఈ రోజంతా మీరు చూపించిన కృపను బట్టి మీకు వందనాలు, ఇచ్చిన ఈ రాత్రికాల సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ రోజంతట్లో నాయన మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోయి ఉంటే దయతో మమ్మల్ని క్షమించండి. మీరు మా కోసం సిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడిగి, శుద్ధి చేసి, పవిత్రపరిచి, పరిశుద్ధపరిచి మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించినందుకే మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఎన్నడూ ఈ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ నాయన మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, మీ యొక్క కృప, మీ కాపుదల, భద్రత నిత్యం మాతో ఉంచండి. అయ్యా, ఎంతమంది ప్రార్థన సమయంలో పాల్గొంటున్నారు ప్రతి ఒక్కరిని మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఎంతమంది ప్రార్థన సహాయాన్ని కోరారు ప్రతి బిడ్డను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అందరిని ఆశీర్వదించండి తండ్రి. రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, అదేవిధంగా రాత్రికాల సమయంలో తోడుగా ఉండండి. సుఖమైన నిద్రనే ఉండి చురుకైన మెలకువను అనుగ్రహించండి. వేకున లేచి నాయన మిమ్మల్ని స్తుతించుకుని ఆయన మాకు పనిపాట్లు ప్రవేశించే భాగ్యాన్ని ఇవ్వండి. మీ కాపుదల, భద్రత మాకు దయచేయండి. మా కొరకు మీరు త్వరలో రాబోతున్నారు. మీరు ఆఖరికి సిద్ధపరిచి అణిచి జీవభాగ్యాన్ని మా అందరికి అనుగ్రహించమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువును, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరట బ్రతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు.
దేవ కావవే రాత్రి మాములన్, నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము.